మరణం తర్వాత జీవితం ఉందా? మరణం అంటే ఏమిటి? మరణం బాధాకరమైనదా? పునర్జన్మ ఎలా సంభవిస్తుంది? మరణం తర్వాత ముఖ్యంగా మనం ప్రేమించిన వారో లేక మనతో ఉండేవారికో మరణం సంభవించినప్పుడు ఇలాంటి ప్రశ్నలు మన మెదడులో మెదలుతూ ఉంటాయి. చావు మనందరిలో ఉండే ఒకే ఒక సాధారణ లక్షణ భయం. మనం ఎవరం తప్పించుకోలేని నిజం. కానీ అది కొందరికి సుఖం. ఒక ఆస్తికుడికి దేవుడిని చేరుతానని తపన, ఓ నాస్తికుడికి తన శరీరం భూమిలో కలిసిపోతుంది, అంతకు మించి ఏమీ జరగదనే వాదన. ఇలా మాట్లాడుకుంటూ పోతే వివిధ వ్యక్తుల దృష్టిలో మరణానికి వివిధ తాత్పర్యాలు కనిపిస్తాయి. అలాగే వివిధ మతాల్లో కూడా మరణం మీద వివిధ రకాల అర్థాలు, అంతరార్థాలు, గమ్యాలు కనిపిస్తాయి. మన శరీరం లేదా ఆత్మ మరణం తర్వాత ఎటు వెళుతుంది? అసలు ఆత్మ అనేది ఉందా? ఆత్మ నిజమైతే ఆత్మకి ఎలాంటి స్పర్శ లేకపోవటం కూడా నిజమే కదా? మరి ఆత్మని నరకంలో ఎలా వేధిస్తారు? ఆత్మకి నొప్పి ఎలా తెలుస్తుంది? పుణ్యకార్యాలు చేసిన మనుషుల సంగతి ఏంటి? వారు యముడి దగ్గరకు వెళ్లరా? హిందూ మతం కాకుండా వేరే మతాల్లో కూడా ఈ స్వర్గం నరకం కాన్సెప్ట్ ఉందా? ఓసారి మరణం గురించి మతాలు ఏమంటున్నాయో చూద్దాం. ముందుగా హిందూ మతం గురించి మాట్లాడుకుంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా మరణం అంటే ఆత్మ ఒక శరీరాన్ని వీడి మరో శరీరాన్ని ధరించటం. శరీరం అనేది ఆత్మకి ఒక వస్త్రం లాంటిది. ఎలాగైతే దేహం ఒక వస్త్రాన్ని విడిచిన తర్వాత మరో వస్త్రాన్ని ధరిస్తుందో, అలాగే ఆత్మ కూడా ఒక శరీరాన్ని విడిచి మరో శరీరాన్ని ధరిస్తుంది. అదే పునర్జన్మ అంటే. ఓస్ అంతేనా అని అనుకోకండి. చనిపోయిన తర్వాత ఆత్మ గమనం గురించి గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. దాని ప్రకారం చూస్తే ఆత్మ శరీరాన్ని వీడగాని ప్రాణం పోతుంది. మరి ఆ ఆత్మ పయనమిటు? యమలోకం వైపే. పుణ్యాత్ములైనా పాపాత్ములైనా మహాభక్తులైనా మొదట వెళ్లాల్సింది యమలోకానికే అట. ఇదేమి ట్విస్ట్ అని అనుకుంటున్నారా? పాపాలు ఎక్కువ చేసిన వారైతే వారి ఆత్మ భూమి మీద శరీరాన్ని వీడి మరో శరీరాన్ని వెంటనే ధరిస్తుంది. దీన్నే యాతన శరీరం అని అంటారు. ఈ యాతన శరీరం నొప్పులని అనుభవించటానికే ఉంటుందట. ఈ శరీరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనకు సాధారణమనిపించే నొప్పి ఈ శరీరానికి మాత్రం అసాధారణం. అంతేకాదు, ఎంతటి నొప్పి వేసినా ఈ శరీరానికి చావు ఉండదు. అంటే నూనెలో కాల్చిన మంటలో పడేసినా నొప్పి తెలుస్తుంది తప్ప చావు రాదు అన్నమాట. ఈ యాతన శరీరానికి కూడా ఆకలి దప్పిక వేస్తుందట. అందుకే చనిపోయిన వారికి పిండ ప్రదానం చేయాలని అంటారు. యాతన శరీరం భూలోకంలో దగ్గరివారు పెట్టే పిండం మీదే ఆధారపడి ఉంటుందట. ఇక ఈ శరీరం పదమూడు రోజుల పాటు ఇక్కడిక్కడే ఉండగా యమభటులు వచ్చి దాన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న యమలోకానికి తీసుకువెళతారు. యమలోకానికి చేరటానికి మూడు వందల రోజుల సమయం పడుతుందట. దారి పొడవునా కొరడాలతో కొట్టడం, పొడవటం యమభటులు చేసే పనులు. ఇక యమలోకం చేరిన తర్వాత యమధర్మరాజు కాలయముడిగా పాపులకి కనిపిస్తాడట. యముడి అతి భయంకర రూపం ఇదే. ఇక యముడి సమక్షంలో చిత్రగుప్తుడు ఈ ఆత్మ యొక్క పాపాల లెక్క బయటకు తీసిన తర్వాత పాపాలకు తగ్గ శిక్షలు వేస్తారట. ఉదాహరణకు చెప్పాలంటే మద్యపానం ఎక్కువ చేసిన వారికి ముగ్గురు యమభటుల్లో ఇద్దరు జీవాత్మ నోరు తెరిచి పట్టుకోగా మరో యమభటుడు వేడివేడి లోహాన్ని నోట్లో పోస్తారట. అపరిచితుడు సినిమాలో చూపించినట్టుగా ఇలా ఒక్కో రకమైన తప్పుకి ఒక్కో రకమైన శిక్ష వేస్తారు. ఇక పుణ్యాత్ములకి యమలోకంలో ఘనస్వాగతం లభిస్తుంది. దారి పొడవునా ఎలాంటి హింసలు ఉండవు. వారికి యమధర్మరాజు సౌమ్య రూపంలో కనిపిస్తారట. వారిని స్వర్గానికి మర్యాదలతో పంపిస్తారు. ఇక భక్తులకి దేవతలకు దొరికే స్వాగతం లభిస్తుంది. వారు స్వర్గానికి మించిన లోకం నిర్వాణాన్ని చేరుతారు. అంటే విష్ణువులో ఐక్యమవుతారు. ఇక పాపులు శిక్షలు తీరిన అనంతరం మళ్లీ ఇంకో దేహాన్ని ధరిస్తారు. ఇదండి హిందూ ధర్మం ప్రకారం చనిపోయిన తర్వాత జీవాత్మ ప్రయాణం. ఇస్లాం తీసుకున్నట్లయితే కుడి ఎడమ భుజాలపై మనకు కనిపించని ఇద్దరు ఉంటారు. వారు మన పాపపుణ్యాలను ఎప్పటికప్పుడు లెక్క కడతారు. ఇస్లాంలో, క్రిస్టియానిటీలో చనిపోయిన తర్వాత భూమిలో పాతిపెడతారు తప్ప హిందూ ధర్మంలోలాగా చితిపైన మృతదేహాన్ని కాల్చరు. అందుకు కారణం, యుగాంతంలో మన శరీరాలు సమాధిలో నుంచి లేచి దేవుడికి లెక్క చెప్పవలసి ఉంటుంది. పాపాలు చేసిన వారు నరకానికి వెళ్లి శిక్షలు అనుభవిస్తారు. ఇక పుణ్యాలు చేసి దేవుడి నామస్మరణ చేసిన వారు స్వర్గానికి వెళ్లి సంపద, స్త్రీలు ఇలా భౌతిక సుఖాలతో పాటు ఐహిక సుఖాలను కూడా పొందుతారు. క్రిస్టియానిటీలో కూడా అంతే. ఇదండి ప్రధాన మతాల్లో మరణం వెనుక మతలబు. ఎవరు దేన్ని నమ్ముతారో అది వారిష్టం. ఎటు చేసి భూమి మీద ఉన్నంతకాలం మనిషిలా ఉంటే చాలు.